హాయ్ ఫ్రెండ్స్, చూడండి పొద్దున్నే వచ్చేసి మెట్రో షిఫ్టింగ్ చేసుకుంటున్నాము. పొద్దున్న వచ్చేసి అన్నీ పైకి మోసుకొని అప్పుడు పని స్టార్ట్ చేస్తాం. పొద్దున్నంటే 6:30 కల్లా వచ్చేస్తాం సైడ్లోకి. ఒక్కో రోజు 7 కూడా అవుతుంది. అంటే డస్ట్ ఎందుకు వస్తున్నాం అంటే వాళ్ళు సొంత ఇంటి ఓనర్సే డస్ట్ ఇసుక రెండు మిక్సింగ్ అని, లేకపోతే ఎక్కడ డస్ట్తో కట్టరు. కొంతమంది బిల్డర్స్ కడతారు డస్ట్తో, అంటే కొంతమంది ఎవరో ఒక దగ్గర కడతారు అంతే. వీళ్ళు ఏంటంటే కొంచెం ఇసుక కొంచెం డస్ట్ హాఫ్ హాఫ్ కలిపి మిక్సింగ్ చేసి కట్టించుకుంటున్నారు. అంటే ఓనర్సే కట్టించుకుంటున్నారు అంటే అది ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, కట్టం మీద కాదు కాబట్టి వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. పర్వాలేదు, ఏం కాదు. రెండు మిక్సింగ్ అంటే డస్ట్ అంటే అది కూడా ఏం మట్టి ఏం కాదు, అది కూడా స్టోనే కాబట్టి ఏం కాదు, కట్టుకోవచ్చు. ఇప్పుడు రెడ్ మిక్స్ లాంటి స్లాబ్లు పోయటానికి వస్తే అది ఇదే కదా. ఇదిగోండి ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ప్లాస్టింగ్ చేస్తున్నాం. అదే చెప్పినా కదా నేను వీడియోలో, ట్యాంకర్ తోటి వేరే దగ్గర నుంచి బండిలో డ్రమ్ పెట్టుకొని అది అక్కడ నింపుకొని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పోసుకోవాలి. ఇక్కడ పోసుకొని ఇక్కడి నుంచి ఇక్కడ 3 సార్లు పోసుకొని మళ్ళీ వేరే దగ్గర షిఫ్ట్ చేసుకోవాలి ట్యాంకర్ అనేది. లాస్ట్ అక్కడ వేరే దగ్గర ఇంకో దగ్గర ఆ బండి అక్కడ పెట్టేస్తారు, డ్రమ్ లాస్ట్ డ్రమ్ అక్కడ. ఇక్కడ 3 సార్లు పోసేసి వేరే దగ్గర తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటాం. వీడియో ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, చూసి సపోర్ట్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అయిపోయింది, నిన్న మొన్న ఇది అయిపోయింది, ఇదంతా అయిపోయింది. దిమ్మలు ఉన్నాయి, టాప్లు కూడా అయిపోయినాయి, ఓన్లీ దిమ్మలే ఉన్నాయి. మళ్ళీ ఇంకొక గోడ ప్లాస్టింగ్ చేస్తున్నారు. పొద్దున వచ్చారు కదా, అది కొట్టేస్తారు. ప్లాస్టింగ్ చేసినాక మళ్ళీ డివైడ్ అయిపోతారు. ఇద్దరు ఉన్నారు కదా ఇప్పుడు మేస్త్రులు, మళ్ళీ డివైడ్ అయిపోయి ఎవరి సైడ్లో వాళ్ళు వెళ్ళిపోతారు. అంటే పెద్ద పని ఎక్కడ ఉంటుందో అక్కడ ఇద్దరు ఉంటారు, అక్కడ నుంచి మ్యాక్సిమం అయిపోతుంది కదా, అప్పుడు డివైడ్ అయిపోయి వేరే వేరే దగ్గర చేస్తారు. అంతా సింగిల్ స్పాంజ్ చేసేది, దుబారా ఉండదు దీనికి. మళ్ళీ సింగిల్ స్పాంజ్ అంటే దుబారా చేస్తే స్పాంజ్ కొడతాం కదా, అట్లా కాకుండా ప్లాస్టింగ్లోనే సింగిల్ స్పాంజ్, కాంపౌండ్ వాళ్ళు కదా ఏం కాదు, అది బాగానే స్మూత్గానే వస్తుంది.
వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ క్లిక్ చేయొద్దు. ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. టైం 8 అయింది పొద్దున్నే. ఇది అయిపోగానే మళ్ళా వేరే దగ్గరికి వెళ్తాము. ఇక్కడ ట్యాంకీ కడుతున్నాం. ట్యాంక్ ఏంటంటే అక్కడ అపార్ట్మెంట్ వేద్దామని ఇక్కడ ట్యాంక్ ఇక్కడేను. ఇదే ట్యాంకీ కట్టాము, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈరోజు అయితే ఫైనల్ అయిపోతుంది, కట్టేది అయిపోతుంది. ఆ చుట్టూ మట్టి పోయాలి కదా, అంటే పోసుకుంటా నింపుకుంటా రావాలి. ఒకసారి ఒకసారి మట్టి పోయొద్దు ఎప్పుడైనా సరే. అంత లోతు పెద్ద ట్యాంక్ అన్నప్పుడు కొంచెం కట్టుకుంటా మళ్ళీ కొంచెం కొంచెం మట్టి నింపుకుంటా రావాలా. ఒకటేసారి కట్టినాక పోస్తే ఏంటంటే ఒత్తుకుంటుంది. ఈ సిమెంట్ రాయితో కడుతున్నాం కదా, సిమెంట్ రాయితో కడితే లీక్ అవుద్దని డౌట్ ఉండొచ్చు. కానీ సిమెంట్ రాయితో కట్టిన తర్వాత మళ్ళీ రాడ్ బెండింగ్ చేస్తాం. మొత్తం లోపల సెంటింగ్ కొడతాం, రాడ్ కడతాం. అది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెడతా. రాడ్ కట్టేసి దాన్ని మళ్ళీ ప్లాస్టింగ్ చేస్తాం. కంకర ఏమి వెయ్యము, కాకపోతే రాడ్ కడతాం. రాడ్ కట్టేసి మెత్తేస్తాం మొత్తం. మనం డ్రాప్ కట్టి మెత్తాం కదా అట్లనే, కానీ జాలి కట్టకుండా రాడ్ కట్టేసి దగ్గర దగ్గర మెత్తేస్తాం. మెత్తేసి దాన్ని ప్లాస్టింగ్ చేస్తాం. ఒకరోజు మెత్తేసి తర్వాత రోజు ప్లాస్టింగ్ చేస్తాం. అదే గట్టిగా ఉంటుంది, మన సీసీతో పోసినంత గట్టిగా ఉంటుంది. అంటే ఇటుక రాయితో కూడా కట్టచ్చు, కాకపోతే దానికి రాడ్ బెండింగ్ అవసరం లేదు. అయినా ఇంత పెద్ద ట్యాంక్ కాబట్టి కట్టుకోవాలా. రాడ్ కడితే లోపల అనేది కొద్దిగా స్టాండర్డ్గా ఉంటుంది. ఇక్కడ అపార్ట్మెంటు స్టార్ట్ అవుతుంది. అదే ముందు ఇవన్నీ కట్టేసుకుంటే బోర్ కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ కట్టేసుకున్నాక తర్వాత స్టార్ట్ చేస్తాం. అంటే రెండు ఆప్షన్లు ఉన్నాయి, అపార్ట్మెంటు లేకపోతే రేకుల రూమ్లు మొత్తం కడదామని అనుకుంటున్నాం. అది అక్కడ పోసాం నీళ్ళ ట్యాంకి, అది వచ్చేసి లాస్ట్ ఇక్కడ ఆగిపోతుంది. ఇక సాయంత్రం వరకు ఇక్కడే ఉంటుంది. ఆ డ్రమ్ నీళ్ళు అయిపోయినప్పుడు మళ్ళీ పోయి మనం అక్కడ వేరే దగ్గర సార్ వాళ్ళ సైడ్లో నింపుకొచ్చుకోవడం. ఇది హార్వెస్టింగ్ అంటే ఇంకుడు గుంత. అది ఇంకుడు గుంత తెలుసు కదా, బోర్ దగ్గర నీళ్ళు అనేది స్టోరేజ్ అవ్వడానికి ఇంకుడు గుంత అది.
ఇదిగో దీనిది ఇంకోటి ఉంటుంది పైన బిల్. అంటే వాళ్ళు రింగులు వేసే వాళ్ళు ఇస్తారు కానీ కాకపోతే దాని స్టాండర్డ్ ఉండదు. అందుకే మనం స్టాండర్డ్గా పోసినాం. అదేంటి హోల్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడంతా హోల్స్.